పంచభూతాలు సహకరిస్తాయి. ఇప్పుడు revanth reddy వర్సెస్ డిఎస్సి నిరుద్యోగులు, డిఎస్సి అభ్యర్థులు. ఆయననేమో మనం ఓడించాలని చూస్తున్నాడు. డిఎస్సి అభ్యర్థుల తరపున కరుణాసాగర్ అనే మరి అన్న అడ్వకేటు మరి మన తరపున కొట్లాడుతూ ఉన్నాడు. ఇటు రేవంత్ రెడ్డిని, ఇప్పుడు revanth reddy వాళ్ళ అడ్వకేట్లకు నూరిపోసి ఇది పోస్ట్ పోన్ చేయొద్దు అని ఆయన వాదిస్తాడు, పోస్ట్ పోన్ చెయ్యాలి అని మన అడ్వకేటు చేస్తాడు. ఇక ఇప్పుడు మనల్ని ఇంత వేధిస్తున్నాడు కదా revanth reddy గారు, నీకు సీఎం జాబ్ ఇచ్చినందుకు ఒక్కొక్కరు యాభై ఓట్లు, ఇరవై ఓట్లు, ముప్పై ఓట్లు వేయించినందుకు ఇంత హింసిస్తున్నావు కదా. రేపు వచ్చే ఎన్నికలు ఉంటాయి. కొడంగల్లో డిఎస్సి అభ్యర్థులు ఉన్నారు, మహబూబ్ నగర్లో టీచర్ అభ్యర్థులు ఉన్నారు, తెలంగాణ రాష్ట్రం మొత్తంగా టీచర్ అభ్యర్థులు ఉన్నారు. నువ్వు చేసిన గాయము, నువ్వు ఒడిసిన వెన్నుపోటు, బాహుబలి సినిమాలో కట్టప్ప మరి బాహుబలికి ఎట్లయితే వెనక నుంచి పొడుస్తాడో నువ్వే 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 నీ ఎమ్మెల్యేలే మీ ఎంపీలే మమ్మల్ని నిరుద్యోగులు డిఎస్సి అభ్యర్థులకు వెనుక నుంచి పొడిచినావు. ఈ కేసీఆర్ అనేటోడు కాదు పొడిచింది, మా శత్రువు మాకు ఓడవలే, మేము ఓటేసినోడే మాకు ఇట్లా పొడిచిండు. నువ్వు దీన్ని ఎప్పటికీ మర్చిపోము. తీరని గాయం చేసి మనోవేదన గురి చేసి గౌడన్నలతోని మీటింగ్ పెడతావు. ఇదే పెట్టుడు డిఎస్సి అభ్యర్థులతోని ఎందుకు పెట్టలేదని అడుగుతా ఉన్నాం. ప్రతి ఒక్క టీచర్ అభ్యర్థి గోడ మీద రాసుకోవాలని చెప్తున్నాం. భవిష్యత్తులో revanth reddy కానీ revanth reddy తరపున కానీ ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు నువ్వు మేము ఒక రెండు నెలలు మూడు నెలలు పోస్ట్ పోన్ చేయమంటే మా మాట విన్నావా? మరి నీకెందుకయ్యా నీ మాట మేము వినాలి, నీకెందుకు ఓటేయాలి, నీకెందుకు ఓటేపియాలి అని అడగరనుకుంటురా? అల్లాటప్పగాళ్ళు అనుకుంటురా? చాతగాని దద్దమ్మలం అనుకుంటురా? రోషం, పౌరుషం, చీము, రెత్తురు, రక్తం లేని వాళ్ళు అనుకుంటున్నావా? ఇవన్నీ గోడ మీద రాసి పెట్టుకుంటాం. ఇప్పటికైనా మీకు చివరి అవకాశంగా ఒక అవకాశం ఇస్తున్నాం. రేపు గవర్నమెంట్ తరపున వాదించే అడ్వకేట్ను మొండిగా కాకుండా ఒకవేళ కరుణాసాగర్ అన్న చెప్పే అంశాలు అవి టీచర్ అభ్యర్థులు చెప్తున్న అంశాలుగా పరిగణించి దాంట్లో కొంతన్న న్యాయం ఉందని మీకు అనిపిస్తే వితండవాదం చేయకుండా సరే sir we agree with Karunasagar advocate అని చెప్పేసి ఒక్క మాట మీరు అంటే రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల మంది అభ్యర్థులు సంతోషంగా ఉంటారు. మంచిగా ప్రిపేర్ అయిన వాళ్ళు ఇంకొంచెం ప్రిపేర్ అవుతారు, ప్రిపేర్ కాని వాళ్ళు ఇంకొంత ప్రిపేర్ అవుతారు. మొత్తానికైతే మంచి అవుట్పుట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇంకా రేపు కోర్టులో టీచర్ అభ్యర్థులను ఓడించడానికి కారాలు మిరియాలు నూరితే ఇంకా మరి ఇగో మళ్ళీ పోలీసులు వచ్చిర్రు. నార్మల్గా మాట్లాడినా బాగానే ఉంది. ఆల్రెడీ మూడు సార్లు లిఫ్ట్ చేసిర్రు. ఇప్పుడే ఎవడో మరి ఇందులో ఎవడన్నా కోవట్టున్నాడో ఏందో తెలియదు. మేము ఏమంటున్నామయ్యా, ప్రజాస్వామ్యబద్ధంగా.